Map, village map కాదా మీరు చేసేది?
విలేజ్ మ్యాప్ ప్రకారమే చేస్తాము.
విలేజ్ మ్యాప్ లో ఇగో మీరేసినాయనా ఈ పిల్లర్స్?
విలేజ్ మ్యాప్ ప్రకారమే చేస్తాము.
ఈ పిల్లర్స్ మీరేసినాయనా? ఈ పిల్లర్స్ సార్, నేను ఒక్కటే అడుగుతున్నా సార్, ఈ పిల్లర్స్ మీరేసిండ్రా ఎవరేసిండ్రు?
అది ఎప్పుడు పిల్లరు?
చూడండి డేట్ ఉంది. మీ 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 ఇది ఎవరికి సార్? ఇది చూడండి, Department of Survey and Land Records.
మీకు మీ సర్వే నెంబర్స్ కొలిచిస్తాము కోర్టు ఆర్డర్ ప్రకారము.
కోర్టు ఆర్డర్ ఏమని చెప్పింది? సబ్జెక్ట్ ల్యాండ్ కొలువమన్నది.
సబ్జెక్ట్ ల్యాండే కొలుస్తాము.
సబ్జెక్ట్ ల్యాండ్ ఏమిటి? వీళ్ళు వచ్చి మా దాంట్లో కూర్చున్న సబ్జెక్ట్ ల్యాండ్ వీళ్ళు వచ్చి మా దాంట్లో
అది. మీ సర్వే నెంబర్ ఏమున్నాయి అవి సర్వే చేసి ఇస్తాం
సార్. మాది పిల్లర్ పక్కన ఉంటుంది సార్, మాది పిల్లర్ పక్కన ఉంటుంది.
అది మీ సర్వే
ఇది 30 సార్, ఇది 30, ఈ 30 ఇక్కడ పిల్లర్ పక్కన ఉంటుంది.
ఎక్కడ ఉంటుందో మేము చెప్తాం.
మీరు ఈ పిల్లర్ నుంచి
రెస్పాన్సిబుల్.
మీరు రామ్కి దగ్గర డబ్బులు తీసుకొని ఇష్టం వచ్చినట్టు చెప్పడానికి వీలు లేదు.
సార్, ఈ మాట ఇంకోసారి అనకూడదు.
ఎన్నిసార్లు అని అంటాం, ఎందుకంటే అది వాస్తవం కాబట్టి.
మా ల్యాండ్ ఎక్కడ ఉందో అక్కడ చూపించాలి.
ఈ పిల్లర్స్ ప్రకారం చూపించాలి. మాకు ఈ పిల్లర్స్, ఇది సర్వే డిపార్ట్మెంట్ పిల్లర్స్. మీరు సర్వే డిపార్ట్మెంట్ ఫాలో అవుతారా లేదా?
ఒకవేళ వేరే
రామ్కీని ఫాలో అవుతారా? సర్వే డిపార్ట్మెంట్ ఫాలో అవుతారా?
మా డిపార్ట్మెంట్ రూల్ ప్రకారం మేము చేస్తాము.
మీ డిపార్ట్మెంట్ ఈ పిల్లర్స్, ఈ పిల్లర్స్ మీ డిపార్ట్మెంట్ వాళ్ళు వేసినాయి.
రాంకీ ఎవరండి? రాంకీ ఎవరో మాకు తెలియదు.
ఇగో పిల్లర్ చూపిస్తారండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను పిల్లర్ చూపిస్తా, ఇక్కడ పిల్లర్.
మీరు అప్లికేషన్ పెట్టుకున్న సర్వే నంబర్లు ఏవైతే
మేము అప్లికేషన్ కాదు, ఇది హైకోర్టులో రిట్ పిటిషన్ హైకోర్టు ఏమన్నదంటే రామ్కి వాళ్ళు వచ్చి, జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి వీళ్ళ భూమి మీద పడ్డారని కంప్లైంట్ చేస్తున్నారు.
రైట్, హైకోర్టు మీ సర్వే నంబర్ బౌండరీస్ ఒక గుంట తక్కువ
వినండి సార్,
లేదు, వాళ్ళది మాది రెండు.
కాకుండా
ఈ పిల్లర్ నంబర్ అయితే చూపించాలి మాకు. మా భూమి మాకు కావాలి. మేము ఇన్ని రోజులు సాగు చేసినాం.
మీ భూమి మీకు చూపిస్తాం.
మా భూమి ఇది, ఇది మా భూమి. ఇప్పుడు మనం నిలబడ్డది మా భూమి.
మీకు survey number boundaries, entire survey number boundaries మీకు చూపిస్తాం.
లేదు.
మీకు ఒక గుంట తక్కువ కాకుండా
మాకు పిల్లర్, ఈ పిల్లర్ నుంచి ఉన్నాం మేము ఇప్పటిదాకా.
రికార్డ్స్ అయితే ఉందో యాజ్ పర్ రికార్డ్స్ మేము టీపన్ ప్రకారం చూపిస్తాం,
మాకు ఈ పిల్లర్ నుంచి కావాలి. ఇగో పిల్లర్ నంబర్ 5 సార్, పిల్లర్ నంబర్ 5 నేను చూపిస్తారండి మీకు. పిల్లర్ నంబర్ 5 ఇది మీదేనా కాదా?
నేను చెప్పేది వినండి. మా రికార్డ్ ప్రకారం పిల్లర్ నంబర్ 5 మాకు ఇది
పిల్లర్ నంబర్ 5 నేను చూపిస్తారండి, మొదలు చూడండి. పిల్లర్ నంబర్ 5 చూడండి. ఇగో ఇక్కడ ఉంది pillar number 5.
చూపిస్తే లక్షాపూర్లో పోతాం.
Pillar number 5, pillar number 5, pillar number 5 ఉంది మీడ.
చేస్తే ఎట్లా?
ఇది ప్యారానగర్ కదా.
ఇది ప్యారానగరు, దీని బౌండరీ నల్లవల్లి కనిపిస్తుందా? ఇది నల్లవల్లి.
వాళ్ళు చూపించేది వీడ కూర్చుంటాయి, ఇవి ఈడ కూర్చుంటాయి. మధ్యలో gap area, government land.
Gap area ఏమిటి? గ్యాప్ ఏరియా ఏమిటి సార్? ఆర్ఓఆర్ లో ఏమన్నా రాసిండ్రా గ్యాప్ ఏరియా? ఆర్ఓఆర్ ఉందా? ఆర్ఓఆర్ లో ఏమైనా ఉందా?
ఆర్ఓఆర్ లో ఉండదు సార్. ఎట్లా ఉంటుంది?
ఏ ROR లో ఉంది?
ఏ ఆర్ఓఆర్ లో ఉంటది?
ఏ ఆర్ఓఆర్ లో ఉంది?
ఉండదు.
ఇప్పుడు మొదలు మనకి 1357 ఫస్ట్లీ ఆర్ఓఆర్ ఉండే.
ఉండదు. ఈ మ్యాప్ ఏ ఇయర్ది చెప్పండి.
ఆ?
ఈ మ్యాప్ ఏ ఇయర్ది?
చెప్పండి మీరు.
మీరే చెప్పండి, మీరు చెప్పాలి కదా.
అరే ఇంట్లో రాసింది సార్, ఇంట్లో రాసింది. చెప్తా, చెప్తా చెప్తా చెప్తా.
చెప్పండి మీరు.
ఇంట్లో ఏం రాసింది?
కిందికి ఉంటుంది సార్.
ఈ మ్యాప్
ఈ మ్యాప్ ప్రకారం మేము కొలిసిస్తాం.
ఏది?
ప్యారానగర్ మ్యాప్ ప్రకారం.
మాకు ఇది నల్లవల్లి ప్యారానగర్.
సార్, ఇది ఏ ఊర్లో ఉంది ల్యాండ్?
ప్యారానగర్.
ప్యారానగర్ ల్యాండ్ ఉంది కనుక ఆగండి.
మాది ఈ ల్యాండ్ ఇక్కడ ఉంది సార్. సూరారం ఉంది. ఇగో మాది సూరారం ఉంది.
వినండి.
సూరారం ఉంది. అది కొలవండి.
No, no, no.
Pyaranagar ప్యారానగర్ బౌండరీ.
మీ ల్యాండ్ ఏ విలేజ్ లో ఉంది? ఒకటే క్వశ్చన్.
నల్లవల్లికి ఆనుకొని ప్యారానగర్
మీ అవన్నీ మాట్లాడకండి. మీ ల్యాండ్స్ ఏ విలేజ్ లో ఉన్నాయి?
మీరు చెప్తారా, రికార్డు చెప్తారా? ఏం
రికార్డ్ ప్రకారమే చేస్తాం.
రికార్డే చెప్తున్నాం.
రికార్డ్ ప్రకారమే చేస్తాం.
ఇదే రికార్డు. మీరు తెచ్చిన రికార్డే.
రికార్డులో ఐదో పిల్లర్ దగ్గర మేము
సార్ వినండి, ఇది మీరు తెచ్చిన మ్యాప్. ఓకేనా?
మీరు ఇచ్చిన మ్యాప్ ఇది.
మీరు తెచ్చిన
ఏం చేయలే.
మీరు ఇచ్చినవి.
అరే ఆగండి.
ఇది ఎవరిది ఇది?
Central survey office, central survey office, central survey office, Hyderabad.
కానీ ఎవరు తెచ్చింది? ఎవరు తెచ్చింది?
సెంట్రల్ సర్వే ఆఫీస్ ఎవరు?
ఎవరు
తెచ్చింది ఎవరైతే ఏందండి, ఆ రికార్డు
తెచ్చింది మీరే కదా.
ఇది కూడా సర్టిఫైడ్ కాపీ.
ఆగండి.
ఇది కూడా మేమే తెచ్చినాం.
ఈ నల్లవెల్లితో సంబంధం లేదు మనకు.
అరే, నల్లవల్లి మా బౌండరీ.
ప్యారానగర్తోనే సంబంధం.
మీ విలేజ్ బౌండరీ వచ్చేసి ప్యారానగరే కదా. మీ భూములు దేంట్లో ఉన్నాయి? ఏ గ్రామంలో ఉన్నాయి?
మీ ఏ గ్రామంలో ఉన్నాయి?
మా బౌండరీ మా బౌండరీ మా సదరన్ బౌండరీ.
సదరన్ బౌండరీ కాదండి.
మా బౌండరీ
ప్యారానగర్ ఇక్కడ ఉంది. ప్యారానగర్ ఇక్కడ ఉంది. ఇగో ఇక్కడ ఉంది.
ఇది ప్యారానగర్.
ఇక్కడ చూపించండి మాకు.
ఇదే చూపిస్తాం.
ఇదేంది? ఇదే
అది చూపించండి. అది మ్యాచ్ చేయండి.
ఇది ఇది ఇక్కడ ఉంది. ఇగో ఇది ఇక్కడ ఉంది.
అది రెండు చూపించండి. మాది ప్యారానగర్ సూరారంలో ఉన్నాయి.
ఐదో నంబర్
మాకు ఈ బార్డర్ ఉన్నాయి.
మా సౌత్ బౌండరీ ఫారెస్ట్.
పిల్లర్ నంబర్ 5కి వస్తారా లేదా మీరు?
మేము ప్యారానగర్ విలేజ్
పిల్లర్ నంబర్ 5కి వస్తారా లేదా?
మేము సర్వే చేయడానికి వచ్చినాం సార్.
సర్వే పిల్లర్స్ ఫాలో అవుతారా లేదా?
మేము సర్వే చేయడానికి వచ్చినాం.
మీరు వచ్చిండ్రు కానీ మీరు రాంకీ దగ్గర డబ్బులు తీసుకొని పిల్లర్ చూడమంటున్నారు.
మేము సర్వే చేయడానికి వచ్చినాం.
సర్వే డిపార్ట్మెంట్ పిల్లర్ మీరు చూడరు.
డిపార్ట్మెంట్.
మేము సర్వే బౌండరీస్ ఫిక్స్ అప్ చేస్తాం. సర్వే నెంబర్ బౌండరీ.
నేను సర్వే నంబర్ పిల్లర్ చూపిస్తున్నా మ్యాప్ లో.
మీరు రండి, మేము సర్వే నెంబర్ బౌండరీ లేదు లేదు లేదు, మీరు సర్వే చేయడానికి రాలేదు, మేము సర్వే చేయడానికి వచ్చినాం.
మేము చూపిస్తారండి. ఐదో నెంబర్
మేము వచ్చినాం.
మేము
మేము సర్వే చేయాలని చెప్పి మీరు పిటిషన్ చేశారు.
మీరు కాదు, మాకు చేయడానికి.
మా ఇష్టం కాదు, రికార్డు ప్రకారం చేస్తాము.
మేము సర్వే చేయమని మీరు కోర్టుకు పోయారు సార్. మీరు పోతే మీరు చేస్తారు, మేము పోలేదు.
ఒక్క నిమిషం, మీరు సర్వే చేస్తారు, మేము సర్వే చూస్తాము.
ఎస్, అంతే.
అయితే మాకు సర్వే డిపార్ట్మెంట్ వేసిన పిల్లర్స్ ఇది. మాకు ఇన్ని దినాలు మేము ఈ పిల్లర్ ని బట్టి ఉన్నాం. మాకు ఈ పిల్లర్ దగ్గరికి పోవాలి. మీరు వస్తారా రారా ఈ పిల్లర్?
ఈ నంబర్ ప్రకారం మేము సర్వే
మీరు ఐదో నంబర్ పిల్లర్కి వస్తారా రారా?
ఇటు వినండి ఫస్ట్.
మీరు ఐదో నంబర్ పిల్లర్కి వస్తారా రారా?
మీరు అట్లా
ఐదో నంబర్ పిల్లర్కి వస్తారా రారా? ఐదో నంబర్ పిల్లర్కి వస్తారా రారా? రామ్కి మాట వింటారా? సర్వే మ్యాప్ చూస్తారా?
సర్వే మ్యాప్ చూస్తాం.
సర్వే మ్యాప్ ఇది. ఇది సర్వే, ఇది సర్వే మ్యాప్ ఇది.
మా ల్యాండ్ పక్కన ఐదో
ఈ పిల్లర్ నంబర్ కావాలి మాకు.
ఇది పట్టండి, దాన్ని ఎందుకు పడతారు?
ఈడ పిల్లర్ నంబర్ లేదు, ఈడ ఉంది.
ఇది పట్టండి.
అరే లేదు.
మీ ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయి? ఏ విలేజ్ లో ఉన్నాయి?
నల్లవల్లి అరే ఇక్కడ సార్, అని మీరు గట్టిగా మాట్లాడితే మేము ఇంకా చాలా మంది మాట్లాడతారు.
మీ ల్యాండ్స్ ఏ విలేజ్ లో ఉన్నాయి?
అట్లా కాదు. మాది ఇక్కడ
ఈడ ఉంది మాది.
ఎవరు మాట్లాడుతున్నారు గట్టిగా?
నల్లవల్లి శివారు పక్కన
మేము ఎందుకు గట్టిగా
ఐదో నంబర్.
ఐదో నంబర్కి వస్తారా రారా? సార్ నమస్తే నమస్తే. ఐదో నంబర్కి రండి, ఐదో నంబర్కి రండి.
ప్యారానగర్కి రండి.
ఇది ప్యారానగర్, మేముంది ప్యారానగర్, మేము ఉన్నదే ప్యారానగర్. ఇది ప్యారానగర్ కాదా?
మేము ఉన్నదే మేము ఉన్నదే ప్యారానగర్.
ఇది ప్యారానగర్ కాదా?
మీరు చెప్పండి కాదు.
మీరు అనుకున్నది
ప్యారానగర్ కాదా?
దయచేసి దయచేసి.
ఇది 40, ఇది ఏ ఊరు?
అనుకున్నది కరెక్ట్ కాదు.